ప్రస్తుతం విద్యా వ్యవస్థ అధ్వానంగా మారిందన్నారు కేంద్ర మాజీ మంత్రి మాన్సస్ ట్రస్ట్ విద్యా సంస్థల చైర్మన్ పూసపాటి అశోక్ గజపతిరాజు. ఇక విజయనగరంలో ఏర్పాటు చేసిన ఏఐఎస్ఎఫ్ నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభల ముగింపు కార్యక్రమంలో అశోక్ గజపతిరాజు ఇక పాల్గొన్నారు. ప్రతి విద్యార్థినిలోనూ ఆలోచన శక్తి ఉంటుందని, దానికి పదును పెట్టాలని ఆయన సూచించారు. విద్యతోనే కుటుంబానికి, సమాజానికి న్యాయం చేయగలరని అన్నారు.
మనకి ఇండివిజువల్ ఎంపవర్మెంట్ అవుతుంది. ఏం చేస్తామా విద్యతో మన విలువలు పట్టి ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆ కుటుంబ విలువలు నాయనమ్మ దగ్గర ఉండేది ఎక్కువ. చిన్నపిల్లల నుంచి కథలు చెప్పేవారు, కథల ద్వారా ట్రాన్స్మిట్ అయ్యేది. అయితే మన దేశంలో ఆర్థిక పరిస్థితుల వల్ల జాయింట్ ఫ్యామిలీస్, ఉమ్మడి కుటుంబాలు ఎప్పుడో మనలో బాగా తగ్గిపోయాయి. చూస్తే సమాజంలో చాలా అలజడి ఉంది ఒక పక్కన, ఒక పక్కన చాలా హింస పెరుగుతూనే ఉంది.